నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం వాగ్దాన వీడియో చూస్తున్న మీ అందరి జీవితాల్లో ప్రభు గొప్ప కార్యము జరిగించి, ఆగిపోయిన ప్రతి కార్యము జరిగించి, అన్ని విషయాలు నిన్ను బలపరిచి ధైర్యపరిచి ఆయన కృపలో వర్ధిల్లజేయును గాక. ఆమేన్. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యోబు గ్రంథం 5వ అధ్యాయం 24వ వచనం. నీ డేరా క్షేమ నివాసమని నీకు తెలిసి ఉండును, నీ ఇంటి వస్తువుల లెక్క చూడగా ఏదియు పోయి ఉండదు. దేవునికి స్తుతి కలుగును గాక. ఉదయకాలం తన మాటతో ప్రభుని దర్శిస్తున్నాడు. నీ ఇంట్లో నువ్వు లెక్క చూచుకొనగా ఏదియు పోయి ఉండదు. చాలా విషయాలు మనం చాలా కోల్పోతుంటాం, చాలా జారవిడ్చుకుంటూ ఉంటాం. సమయం కావచ్చు, సంపాదించుకున్న సంపాదన కావచ్చు, దేవుని సన్నిధిలో నువ్వు సంపాదించుకున్న ఆ కృప కావచ్చు, పోయినప్పుడు అది చాలా బాధ కలిగిస్తుంది. ఒకటి ఏదైనా వస్తువు పోతే మనం తెల్లవార్లు వెతుకుతాం. అంటే దాని విలువ నీకు తెలుసు కాబట్టి అది పోయిన వస్తువు పోయినప్పుడు చాలా బాధ కలుగుతుంది, చాలా దుఃఖం కలుగుతుంది, వేదన కలుగుతుంది. ఎందుకంటే ఆ వస్తువు విలువ నీకు తెలుసు. ఈ ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు ప్రభుని, నీ ఇంటి వస్తువుల లెక్క చూడగా నువ్వు ఏది పోగొట్టుకో, ఏది జారవిడ్చుకో, ఏది పోయిందని బాధపడవు. అంత జాగ్రత్తగా ప్రభుని నడిపిస్తున్నాడు. చూడండి, మనం వారం అంతా పనిచేసి, నెలంతా పనిచేసి ఆ శాలరీ కానీ ఆ యొక్క ఆ ధనం కానీ వచ్చినప్పుడు, ఆ ఇంట్లో ఏదైనా రోగం ఉన్నప్పుడు, ఏదైనా అవసరం ఉన్నప్పుడు ఇంటికి రాగానే ఖర్చు అయిపోతే మనకి ఎంత బాధ, అదే మిగిలితే ఎంత సంతోషం. కానీ ఆ వచ్చిన ఆ ఆదాయం ఎక్కడా నువ్వు వ్యయపరచుకోకుండా, ఎక్కడ ఖర్చు అవ్వకుండా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. చూడండి, మనకు ఇంటికి రాగానే రోగం వచ్చినప్పుడు హాస్పిటల్కి, ఇంటికి రాగానే వడ్డీ వ్యాపారి కూర్చున్నప్పుడు, ఆ ధనం వెళ్ళినప్పుడు, ఆ కష్టార్జితం వాళ్ళకు వెళ్ళినప్పుడు మనకు దుఃఖం కలుగుతుంది, బాధ కలుగుతుంది. ఏంటి నేను చేసిన పనంతా ఏది కూడా మిగలడం లేదే, నా సంపాదన అంతా ఇలా వ్యర్థమైపోతా ఉందని చాలా బాధ కలుగుతుంది. అలాగే దేవుని సన్నిధిలో నువ్వు సంపాదించుకున్న కృప, సంపాదించుకున్న సమాధానం, సంపాదించుకున్న మహిమైశ్వర్యం ఎక్కడా నువ్వు పోగొట్టుకోవని ఈరోజు ప్రభు నీతో మాట్లాడు. ఇంతవరకు జార విడుచుకున్నావేమో, ఇంతవరకు కోల్పోయావేమో, ఇంతవరకు అవన్నీ పోగొట్టుకున్నావేమో, కానీ ఇక నుంచి ప్రభు అంటున్నాడు, అవన్నీ నీకు సమృద్ధిగా ఉంటాయి. నీ కష్టార్జితం నీవు నీ పిల్లలు అనుభవించేలా నేను చేస్తాను. నువ్వు సంపాదించుకున్న కృప, సమాధానం, ఆశీర్వాదం, మహిమైశ్వర్యం, దేవుడిచ్చిన ఆ యొక్క మంచి ధననిధులు ప్రభు నీ ఇంట్లోకి చేర్చి నిన్ను అన్ని విషయాల్లో అభివృద్ధి పరుస్తా అంటున్నాడు. ఉదయకాలం ఈ మాటతో ప్రభుని దర్శిస్తున్నాడు. బైబిల్ గ్రంథంలో ఒక స్త్రీకి 10 నాణాలు సంపాదించుకుంది.
ఆమె ఒకటి నాణ్యం పోగొట్టుకొని ఎంతగా వెతికిందో మనకందరికీ తెలుసు. ఎంతగా వెతికిందో, ఎక్కడెక్కడ వెతికిందో, ఒక భోజనం మానేసి నిద్ర మానేసి వెతుకుతానే ఉంది. అంటే పోగొట్టుకున్న ఆ విలువ, ఆ యొక్క పోగొట్టుకున్న ఆ నాణ్యము ఆమెకు తెలుసు. అది ఎంత విలువైందో, ఎంత కష్టపడిందో. ఈరోజు నువ్వు సంపాదించుకున్న సంపాదన కావచ్చు, దేవుని సన్నిధిలో ఏదైనా కావచ్చు, అది పోగొట్టుకున్నప్పుడు ఎంతో బాధ, దుఃఖం, వేదన కలుగుతుంది. కానీ ఏది పోయి ఉండదు అనే మాట ద్వారా ప్రభుని దర్శిస్తున్నాడు. నువ్వు పోగొట్టుకో, నువ్వు జార విడుచుకో, పోయింది ఏదైనా మరలా రెట్టింపుతో మరలా నీ దగ్గరికి నడిపిస్తాడు. ఆశీర్వాదం సమృద్ధిగా, సమాధానం సమృద్ధిగా, క్షేమం సమృద్ధిగా, నీ ఇంట్లో ఆరోగ్యం, మంచి ఆరోగ్యంతో ప్రభుని నింపుతున్నాడు. ఏది పోదు, అధైర్యపడకు. ఇంతవరకు పోగొట్టుకున్నావేమో, ఈ మాటతో నిన్ను మాట్లాడుతున్నాడు. ఏది పోయి ఉండదు కాబట్టి ఈ మాటను పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో. దేవుడు నీ విషయంలో, నువ్వు సంపాదించుకున్న సంపాదన విషయంలో, నీ కష్టార్జితంలో, అన్ని విషయాల్లో మహిమైశ్వర్యంతో నిన్ను నింపబోతున్నాడు. ఏది పోదు, ఏది కూడా నీ ఇంట్లోకి సంహారకుడు రానిరాడు. ఆయన నీ ఇంటి కాపరిగా ఉంటాడు, ఆయనే నీ ఇంటికి రక్షకుడుగా ఉంటాడు, ఆయనే నీ ఇంటికి సంరక్షకుడుగా ఉంటాడు. భయపడకు, నువ్వు అన్ని విషయాల్లో దీవెన పొందబోతున్నావు. ఈరోజు ఈ మాట నీ జీవితంలో నెరవేర్చి ప్రభు అన్ని విషయాల్లో ఈరోజు అంతయు ప్రభు నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఇంతవరకు ఏం కోల్పోయారో వాటన్నిటిని మరలా నడిపించమని ప్రార్థిస్తున్నాను. కోల్పోయిన వాటిని మళ్ళా రెండంతలుగా ఇచ్చే దేవుడు నేను. ప్రతి బిడ్డలను దర్శించండి. కోల్పోయిననైనా ప్రభా ప్రతిదీ మరలా అనుగ్రహించి తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాను. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు మంచి తీర్మానం తీసుకోవాలి. నీకు యోగ్యులుగా ఉండాలి, నీకు అనుకూలంగా ఉండాలి, నీకు తగ్గింపుతో ఉండాలి. నేను ప్రతి కుటుంబానికి ఘనత కలుగ చేయండి, ఆశీర్వదించండి, దీవించండి. అన్ని విషయంలో వర్ధిల్లజేసి ప్రతి కుటుంబాన్ని మెండైన దీవెనలతో నింపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.